M NEWS కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణ జరపవచ్చంటూ రాజ్యాంగంలోనే ఎక్కడా ప్రస్తావించని అంశాన్ని సుప్రీంకోర్టు జస్టిస్ తీర్పు చెప్పడం చాలా బాధాకరమని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ చట్టాన్ని రద్దు చేయాలని ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు గుబ్బల రాజు హెచ్చరించారు. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా దళిత గిరిజన సంఘాలు ఇచ్చిన దేశవ్యాప్త బంద్ పిఠాపురంలో విజయవంతమైంది. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు, కార్యకర్తలు పిఠాపురం పట్టణం బంగారమ్మ రావిచెట్టు సెంటర్ వద్ద రాస్తారోకో ధర్నా చేపట్టి తమ నిరసనలు తెలియజేశారు. ఈ సందర్భంగా దళిత సంఘాల నాయకులు గుబ్బలరాజు, ఖండవిల్లి లోవరాజు, పచ్చిమల్ల అప్పలరాజు, వెళంగి వెంకటేష్ మీడియాతో మాట్లాడారు.
ఎస్సీల వర్గీకరణపై సుప్రీంకోర్టు ఉపకులాలుగా వర్గీకరించుకోవచ్చు, అది రాష్ట్రాలకే అధికారాలు ఇస్తున్నాం అనేసి రాజ్యాంగంలో లేని ఎక్కడా ప్రస్తావించిన అంశాన్ని సుప్రీంకోర్టు ఒక తీర్పుని వెల్లడించడం జరిగింది. ఈ తీర్పు ద్వారా ఈ భారతదేశంలో ఉన్న షెడ్యూల్డ్ కులాల రిజర్వేషన్ ఉనికి ముప్పు వాటిల్లుతుందని భారతదేశంలో భీమ్ ఆర్మీ, దళిత సంఘాలు జేఏసీ, గిరిజన సంఘాలు జేఏసీ, మొత్తం దేశం మొత్తంగా ఈ సంఘాలన్నీ కలిపి ఈరోజు భారత బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మేము పిఠాపురం పట్టణంలో అన్ని మాల మహానాడులు జేఏసీగా, అన్ని అంబేద్కర్ సంఘాలు జేఏసీగా, వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పేరు మీద ఈరోజు పిఠాపురం పట్టణంలో భారత బంద్కి సహకరిస్తూ ఈరోజు పిఠాపురం పట్టణం బంద్ని ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే కోరుతున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్ని, సోదరులారా, భారతదేశంలో అనేక సంవత్సరాలు, వేల సంవత్సరాలు అంటరానితనంతో మగ్గిపోయిన ఈ దళిత కులాలకి భారత రాజ్యాంగంలో అంబేద్కర్ కొన్ని సదుపాయాల్ని, రిజర్వేషన్ సదుపాయాల్ని ఆయన కల్పించడం జరిగింది. ఆ రోజు ప్రత్యేక నియోజకవర్గాలు కోరినప్పుడు ఎరవాడ జైలు నుంచి గాంధీ గారు దాన్ని తిరస్కరించినప్పుడు అంబేద్కర్కి గాంధీ గారికి మధ్యన జరిగిన ఒడంబడికే పూనా ఒడంబడిక. ఆ ఒడంబడికలలో భాగంగానే ఈ రిజర్వేషన్లు ఏర్పడ్డాయి. చాలామందికి ఈ రిజర్వేషన్ గురించి తెలియదు. 15% ఇది దాదాపుగా స్వతంత్రం రాకముందు ఏర్పడింది. స్వతంత్రం వచ్చిన తర్వాత అనుకోకుండా భారత రాజ్యాంగాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నిర్మితం చేసేటప్పుడు ఈ 15% రిజర్వేషన్ని ఈ అంటరాని కులాలకి 15%గా లెక్కించి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఆ మహానుభావుడిచ్చిన ఈ సదుపాయాల వల్ల ఈ దళితులు ఈ కాస్త స్వేచ్ఛను అనుభవిస్తూ ఉన్నారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తానని జనాభా ప్రాతిపదిక మీద అంటారు. సార్, మీరే తీసుకొచ్చారు 96లో ఈ చట్టాన్ని, మళ్ళీ మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి అయ్యారు. దయచేసి మా ఎస్సీ కులాల జోలికి రాకండి. 28 సంవత్సరాల నుంచి మేము కొట్టుకు చేస్తున్నాం, మేము వెనకబాటుతనం ఇంకా ఉన్నాం.
మీరు తీసుకునే చర్యను బట్టే మా యాక్షన్ ప్లాన్ ఉంటుంది. మేము అంబేద్కర్ వాదులుగా, పివి రావు ఉద్యమకారులుగా ఈ ఉద్యమాన్ని అడ్డుకుంటాం. మా ప్రాణాలు పణంగా పెట్టినా సరే ఈ వర్గీకరణ చట్టాన్ని అడ్డుకుంటాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మందా కృష్ణమాదిగ గారు మాకేదో మాదిగలకు తక్కువ వస్తుంది, మాలకి ఎక్కువ వస్తుంది, అందుకని కాబట్టి వర్గీకరణ పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచనతో ఆయన ఉన్నారు. మందా కృష్ణమాదిగ గారు చేసే పనులు ఎప్పుడు చూసినా ఈ అన్నదమ్ముల్లాగా ఉన్న మాలమాదిగలను ఎడదీయడానికి చూస్తున్నాడు. అతను ప్రతిఫలాన్ని ముందుకు తీసుకెళ్లి రాజకీయంగా ముందుకు ఎదగాలనే ఒక ఆలోచనతో నరేంద్ర మోడీ గారితో, చంద్రబాబు నాయుడు గారితో పాము కింద వాళ్ళు వాడుకుంటే ఇతను వాడబడుతూ ఉన్నాడు. అన్నదమ్ముల్లాగా ఉన్న వాళ్ళని మనల్ని ఎడదీస్తూ ఉన్నారు. మందా కృష్ణమాదిగ గారికి ఈ మీడియా ద్వారాగా ఒకటే వినిపిస్తూ ఉన్నాను, అయ్యా మందా కృష్ణమాదిగ గారు, మీరేదన్నా శాతనవుతే రిజర్వేషన్ పెంచే అవకాశం దాని గురించి మాట్లాడాలి తప్ప ఏ ప్రభుత్వం మీదన్నా రిజర్వేషన్ పెంచాలని అడగాలి తప్ప మమ్మల్ని ఎడగొట్టేయండి, మమ్మల్ని ఎడగొట్టేయండి అంటున్నారు.
దగ్గరికి ఎటు బాబు, గ్యాప్ ఎందుకు వస్తుంది?
మిమ్మల్ని ఎడగొట్టేసినా మమ్మల్ని ఎడగొట్టినా మమ్మల్ని ఎడదీస్తూ అంటున్నారు. ఇప్పుడైనా సరే మీరు జ్ఞానం తెచ్చుకుంటలేదు, ఎక్కడికక్కడే మన ఊచకోతకు వస్తున్నారు. అన్నదమ్ముల్లాగా ఉన్న వాళ్ళని ఎవరికి వాళ్ళనే ఎడదీసి తంతున్నారు. మనం రాజకీయంగా ముందుకు ఎదుగుతలేదంటే కారణం ఏంటంటే మీకు లాంటి వాళ్ళ వల్లే మనం రాజకీయంగా ఎదుగుతలేదు. అందుకనే మాయావతి గారు కూడా దీని మీద ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో కూడా వర్గీకరణ అంశం అనేది తీవ్రంగా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అందుకని కాబట్టి మాలలో ఎప్పుడు కూడా అందరూ కూడా యువతి లేచి మందకృష్ణ మాదిగ గారికి, నరేంద్ర మోడీ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారికి మాలల దమ్మేటో మాలల బలమేటో మేము నిరూపిద్దామని చెప్పేసి ఈ బహుజన సమాజ్ పార్టీ తరపుని, ఈ మాలల ఐక్యత తరపుని, ఈ మాలలందరి తరపుని నేను తెలియజేసుకుంటాను.
మీరు దళితులను రెచ్చగొడుతున్నారు. దళితులు కానీ రోడ్డు మీదకి వస్తే మీరు ఆ సముద్రాన్ని మీరు కాయలేరు. దయచేసి అర్థం చేసుకోండి.
పిఠాపురం వచ్చి
మాకు మానవులకి మాదిగలకి మధ్యలో మీరు గొడవలు పెట్టొద్దు, స్విచ్లు పెట్టొద్దు.
త్వరగా రావాలి.
మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కు మీరెవరా చెప్పడానికి, మీరెవరు మార్చడానికి?
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.